హాయ్ అండి, అందరికి నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని ఆ శివకేశవులను అయితే వేడుకుందాం. ప్రస్తుతానికి వచ్చేసి ఎక్కడున్నామంటే జనగామ జిల్లా పాలకుర్తి మండలం పాలకుర్తిలో ఉన్న శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి అయితే వచ్చాము. ఈ ఆలయం మరో మన తెలంగాణలో మరో ARUNACHALAM అని కూడా చెప్పచ్చు. చాలా వివరాలు ఉన్నాయి. పన్నెండు వందల సంవత్సరాల నాటి ఆలయం, మనకు తెలిసి నాకు తెలిసి వేల సంవత్సరాల నాటి ఆలయం ఈ ఆలయం. ఆలయ చరిత్ర గురించి, ఆలయ వివరాల గురించి మనమైతే ముందుకు వెళ్ళిన కొద్దీ అయితే తెలుసుకుందాం. చూడండి, చాలా అద్భుతంగా ఉంది. చాలా పెద్దదిగా కూడా ఉంటుంది ఈ క్షేత్రము. మనకు ఇక్కడ మనం ఉండటానికి వసతి గృహములు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ముందుకు వెళ్ళాక చూపిస్తాను అవి ముందు ముందు పదండి.
ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరి వరకు చూస్తేనే ఆలయ చరిత్ర గురించి అయితే అర్థమవుతుంది. ఈ క్షేత్రం అయితే మరో ARUNACHALAM అని ఎందుకు అన్నానో కూడా మీకు తెలుస్తుంది. మిస్ అవ్వకుండా చూడండి.
ఇది అయితే మనకు కొండపైకి వెళ్ళడ వెళ్ళడానికి మెట్ల దారి అండి. మూడు వందల చిల్లర మెట్లు అయితే ఉంటాయని చెప్పారు. ఇక్కడ మనకు ముందుగా సుబ్రహ్మణ్య స్వామి దర్శనం అయితే ఉంటుంది. ఇక్కడ ఆలయం అయితే మేము వచ్చిన టైం క్లోజ్ చేసి ఉంది. ఇప్పుడు ముందుకు వెళ్ళాక మనకు చండిక అమ్మవారి ఆలయం ఉంది, అది కూడా క్లోజ్ చేశారు. కాకపోతే మీకు చూపిస్తాను రండి. ఓ తాత వస్తున్నావా? పైన వస్తున్నావా? అబ్బా నువ్వు గ్రేట్ మాకంటే. తాత పైన ఉన్నాడు, మేము పైకి వెళ్ళి ఫస్ట్ దర్శనం చేసుకొని అయితే వస్తాను. తాత పైన ఉన్నాడు చూడండి. ఇవన్నీ మెట్లు అయితే దిగచ్చాడు, నాకంటే నయ్యం తాత. అదే ఇక్కడ చండిక అమ్మవారు. మనం మెట్ల దారి నాలుగు మెట్లు ఎక్కగానే మనకు అమ్మవారి ఆలయం ఉంది. కాకపోతే అమ్మవారి ఆలయం అయితే క్లోజ్ చేసి ఉంది మేము వచ్చిన టైంకు. చూడండి, ఇప్పుడు మనం ఆలయ చరిత్ర గురించి మన స్వామివారి దర్శనం తర్వాత తెలుసుకుందాం రండి. అక్క,
మనం కొండపైకి రావడానికి రోడ్ మార్గం కూడా ఉంటుంది. మేమైతే కొండపైకి వెహికల్లోనే వచ్చామండి. మీకు మెట్ల దారి చూపించాను, అలాగే రోడ్డు మార్గం కూడా చూపించాలని రోడ్డు మార్గం కూడా చూపిస్తున్నాను.
ఇక్కడ సంతానం కోసం వచ్చే భక్తులు అయితే స్వామివారు దర్శించుకొని ఇక్కడ తొట్టె అయితే కడతారు. వాళ్ళ ఇక్కడ తొట్టె కడితే సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. అలాగే సంతానం అయ్యాక మళ్ళా తర్వాత స్వామివారి దర్శనం చేసుకోవాలని ఇక్కడ చెప్తున్నారు స్వామివారు. కంపల్సరిగా రావాలి. చూడండి మీరు తొట్టెలు ఎన్ని కట్టారో అంటే దీన్ని బట్టి తెలుస్తుంది మనకి ఇక్కడ నిజంగా ఇక్కడికి వస్తే తొట్టె కడితే సంతానం కలుగుతుంది. అలాగే ఇల్లు లేని వారు కూడా ఇంగో ఇల్లు కట్టారు చూడండి. చెక్క మనకు దొరుకుతాయి ఇక్కడ తొట్టెలు కానీ. అక్కడ చిన్నగా ఉంది.
మనకు ఇక్కడ ఏది కట్టాలన్నా మనకి ఇక్కడ అయితే దొరుకుతాయి, స్వామివారికి సంబంధించినవి అలాగే మొక్కులకు సంబంధించినవి అయితే. మరి ముందుకు వెళ్ళాక ఆలయ చరిత్ర గురించి అయితే తెలుసుకుందాం రండి.
ఇప్పుడు మనం ప్రధాన ఆలయంలోకి అయితే వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకుందాం పదండి. మనం ఆలయం లోపలికి వచ్చాక ఇలా ఉంటుంది. ఇక్కడ సోమేశ్వర స్వామి ఆలయం అంటే గర్భగుడి నేను చూపించేది. ఇప్పుడు చూపించేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి గర్భగుడి అండి. ఇప్పుడు స్వయంభు సోమేశ్వర స్వామిని అయితే దర్శించుకుందాం పదండి.
శర్వలింగాయ నమః, శివాయ నమః, శివలింగాయ నమః, జ్వలాయ నమః, జ్వలలింగాయ నమః. ఆత్మా పవిత్రం పవిత్రం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః సోమేశ్వర స్వామి దేవతాభ్యో నమః. వేదోక్తానందకర్పూర మంగళ దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం
స్వామి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ స్వామివారు మనకు నామాల రూపంలో అయితే దర్శనమిస్తారండి. ఇక్కడ స్వామివారి విగ్రహం వెనకాల దీపం కనబడుతుంది. అక్కడ నామాల రూపంలో లక్ష్మీనరసింహస్వామి వారు స్వయంభుగా వెలిశారు.
ఇప్పుడు ఆలయ వివరాల గురించి, ఆలయ చరిత్ర గురించి ఒకసారి మన అర్చకుల మాటల్లో అయితే తెలుసుకుందాం. నమస్కారం అయ్యా. ఇక్కడ ఆలయ వివరాలు, స్వామివారి చరిత్ర గురించి ఒకసారి మన వ్యూవర్స్ చెప్పండి.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ చండికా సమేత సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం జనగామ జిల్లా, జనగామ నుంచి దాదాపుగా ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంటుంది. దాదాపుగా పన్నెండు వందల సంవత్సరాల క్రితం యోగులు తపస్సు చేయగా యోగుల తపస్సుకు మెచ్చి ఇక్కడ స్వామివారు స్వయంభూలింగంగా వెలిసినటువంటి స్వామి. అదేవిధంగా నామాలాకారంగా లక్ష్మీ నరసింహస్వామి కూడా వెలిసినటువంటి స్వామి. ఇక్కడ శివకేశవులకు భేదం లేనటువంటి ప్రతీతి. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణోః విష్ణోశ్చ హృదయం శివ అని మనకు పురాణంలో శ్లోకం కూడా చెప్పబడింది. ఇక్కడ ఈ గిరి చుట్టూ కింద నుంచి కొండ చుట్టూ కూడా ఒక ముసలావిడ రోజు కూడా ప్రదక్షిణం చేసేదంట. స్వామివారి స్వప్నం సాక్షాత్కరించి, అమ్మా నువ్వు అంత కష్టం ఎందుకు పడుతున్నావు, రేపటి నుంచి నా దగ్గర నుంచే చెయ్యి అని చెప్పనేసరికి ఆ వృద్ధురాలు తెల్లారి కొండ మీదకి వచ్చి చూసుకునేసరికి ఇదంతా కూడా ఒకటే కొండ ఇట్లా చీల్చుకొని ఇటు సోమేశ్వరుడికి అటు లక్ష్మీ నరసింహస్వామి కూడా ఈ శివకేశవులు ఒకటే ప్రదక్షిణ మార్గంగా ఇట్లా వెళ్ళి ఇట్లా రావడానికి కూడా సహసిద్ధంగా వెలిసినటువంటిది ప్రదక్షిణ మార్గం కూడా. స్వామివారికి శుద్ధికి నిదర్శనం పైన తేనె తెట్టలు ఉంటాయి. ఎవరైనా అపశుభ్రంగా కానీ హేళనాభావంగా కానీ ఎవరైనా మొక్కులు మొక్కున్నా తీర్చుకోకున్నా తప్పనిసరి వెంబడిస్తాయనేటువంటి ప్రతీతి ఇప్పటికి కూడా ఉంది. ఇక్కడ సోమనాథ మహాకవి పూర్వీకులు కూడా ఈ సోమేశ్వరుని ఆరాధించినట్టుగా భస్మపురాణం పండితారాధ్య చరిత్రలో తెలుస్తూ ఉంది. మరి ఆరాధించారు కాబట్టి ఈ స్వామివారి పేరు సోమేశ్వరుడు అయితే అదే సోమనాథ మహాకవికి సోమనాథుడు అని మనకు పేరు పెట్టినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. భక్తి ప్రధానం. దాదాపుగా ఇక్కడికి మూడు వందల పదహారు మెట్లు అందరూ కూడా ఎక్కి స్వామివారి దర్శనం చేసుకోవడానికి ఇక్కడి నుంచి కూడా ఒక్కొక్కరు పాక్కుంటూ వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని ఒకరు వస్తే కానీ ఇంకొకరు వెళ్ళేటువంటి మార్గమే ఉండేది. అదంతా కూడా ఈ భక్తుల ఆర్థిక సహాయంతో భక్తుల సౌకర్యార్థం దాదాపుగా ఒక నలభై యాభై మంది పట్టేటువంటిగా గుహలన్నీ కూడా ఈ రెండు గుహలు కూడా తొలవడం జరిగింది. దాదాపుగా ఇక్కడి నుంచి ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం కూడా వృద్ధులను దృష్టిలో పెట్టుకొని ఓన్లీ వాళ్ళకు కూడా దర్శనం స్వామివారి దర్శనం కావాలనేటువంటి దృష్టితోని ఈ ఘాట్ రోడ్ కూడా వేయడం జరిగింది. దాదాపుగా ఇక్కడ భక్తులు సుదూర ప్రాంతాల నుంచి వాళ్ళ కోరికలు తీర్చుకునేటువంటి విధానంగా స్వామివారి ఇట్లా మొక్కుకోగాని కొంగు బంగారంగా వాళ్ళకి సంతానం కోసం కావచ్చు, వాళ్ళకి ఏ విధంగా ఏదైనా కోరిక కావచ్చు, ఇల్లు కొట్టుకునేటువంటి విషయం కావచ్చు, ఏదైనా వాళ్ళకు ఉన్నటువంటి ఉద్యోగరీత్యా కావచ్చు, ఏదైనా స్వామివారిని ఈ విధంగా కొలుచుకొని ఒకసారి మొక్కు మొక్కుకొని వెళ్ళంగానే వెను వెంటనే మళ్ళీ వచ్చి తీర్చుకునేటువంటి విధంగా ఉంటుంది. దాదాపు కొంతమంది ఈ మూడు వందల పదహారు మెట్లు కూడా మెట్టు మెట్టుకు కొబ్బరికాయ అనేటువంటి మొక్కు కూడా మొక్కుబడి కూడా ఉంటుంది. ఇక్కడ శ్రవణ మాసం చివరి ఐదు రోజులు కూడా లక్ష బిల్వార్చన, కుంకుమార్చన, చండీ హవన కార్యక్రమాలు శ్రావణ మాసంలో జరుగుతాయి. అదేవిధంగా కార్తీక మాసంలో అత్యంత వైభవోపేతంగా రోజు మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు జరుపుకుంటూ, అదేవిధంగా కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం రాత్రి ఏడున్నర గంటలకి పైన అఖండ జ్యోతి అనేటువంటి విధానాన్ని తయారు చేశాం. జ్యోతి ఇక్కడ శబరిమలలో అయితే ఇది, ARUNACHALAM లో విధంగా ఈ పాలకుర్తి క్షేత్రంలో కూడా రాత్రి ఏడున్నర గంటలకి ఒకటే సంవత్సరానికి ఒకసారి కార్తీక పౌర్ణమి నాడు వెలిగించడం జరుగుతుంది. ఆ జ్వాల దాదాపు ఒక ఇరవై ఐదు ఫీట్ల జ్వాలగా ఉంటుంది. చుట్టుపక్కల ఉన్నటువంటి దాదాపుగా ఒక ఇరవై ఐదు ముప్పై గ్రామాలంతా కూడా ఈ శివకేశవ స్వరూపంగా జ్యోతిని చూసి దర్శనం చేసుకుంటారు. ఆ రోజు రాత్రంతా ఈ గుట్టంతా కూడా దీపాలతో అత్యంత వైభవోపేతంగా విరాజిల్లుతుంది. అదేవిధంగా మాఘమాసంలో బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇక్కడ ఈ మహాశివరాత్రి ఎక్కడైనా శివుడికే కళ్యాణం జరుగుతూ ఉంటుంది, శివుడికే ప్రీతికరమైనటువంటిది. ఈ మహాక్షేత్రంలో, ఈ పాలకుర్తి క్షేత్రంలో ఒకే వేదికమై ఏడున్నర గంటలకి రాత్రి ఏడున్నర గంటల కళ్యాణోత్సవంలో ఇటు పార్వతీ పరమేశ్వరులకు, అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామికి, శివకేశవులకు ఒకే పీఠంపై ఆ కళ్యాణోత్సవం అనేటువంటి విశేషంగా పాలకుర్తి క్షేత్రంలో జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఈ ఇరవై ఏడు రోజులకు ఒకసారి స్వామివారి నక్షత్రమైనటువంటి ఆరుద్ర నక్షత్రం రోజున ఆరుద్రోత్సవం అనేటువంటి కార్యక్రమం సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిదిన్నర గంటల వరకు అత్యంత వైభవోపేతంగా మేళ తాళాల మధ్య, భజన సంకీర్తనల మధ్య అత్యంత వైభవోపేతంగా స్వామివారికి నూట ఎనిమిది లీటర్ల ఆవు పాలతో అభిషేకం, ప్రతి ఇరవై ఏడు రోజులకు ఒకసారి నూట ఎనిమిది లీటర్ల ఆవు పాలతో అభిషేకం, గర్భాలయ దీపోత్సవం, గజ పుష్పాలంకరణ, విశేష హారతులు ఇత్యాది మహత్తరమైనటువంటి కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతుంటాయి. చాలా విశేషంగా దూ సుదూర ప్రాంతాల నుంచి కూడా స్వామివారి దర్శనం చేసుకోవడానికి వస్తూ ఉంటారు. వారి కోరికలు తీర్చుకుంటూ స్వామివారి దర్శనం చేసుకుంటారు. శుభం భూయాత్.
ఇక్కడ స్వామివారు వంగి ఉన్నారు కదా, దానికి
అదే ఈ దాదాపుగా ఈ ఇరవై ఐదు సంవత్సరం ముప్పై సంవత్సరాల క్రితం ఒక్కొక్కుంటూ పాక్కుంటూ వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకునేటువంటి మార్గమే ఉండేది. అదంతా కూడా బయటకు వచ్చిన తర్వాత భక్తులను దృష్టిలో పెట్టుకుని ఇదంతా కూడా ఈ రెండు గుహలు వెడల్పు చేయడంతో అందరూ నిలబడి దర్శనం చేసుకునేటువంటి విధంగా తయారు చేయడం జరిగింది.
Thanks. ఇప్పుడు మనం ఆలయ శిఖర దర్శనం అయితే చేసుకుందాం రండి. చూడండి ఎంత శిఖరం. ఇది Giri Pradakshina అని కూడా అంటారా అన్నయ్య? Giri Pradakshina, ఓకే చెప్పు. Giri Pradakshina చూడొచ్చు మనకు సొరకాయ అంటే భక్తితోని వస్తే ఎంత లావుగా ఉన్నా కూడా అందులో నుండి వెళ్ళొచ్చట. మరి అపనమ్మకంతో మనం వస్తే ఎంత సన్నగా ఉన్నా కూడా అందులో నుండి మనం వెళ్ళలేము. రండి Giri Pradakshina అక్క, మనం నిన్న చూసారు చూసావా?
పోదామా అక్కే ఒకసారి?
చూడండి ఎలా ఉందో దారి. రండి.
పూర్తిగా కొండపైకి వెళ్ళాక ఇలా ఉంటుంది అండి. మా వాళ్ళైతే నెమ్మదిగా పైకి వస్తున్నారు. ఇప్పుడు ఆలయ శిఖరం అయితే మీకు నేను చూపించబోతున్నాను చూడండి. ఇప్పుడు మీరు చూసేది ఆలయ శిఖరం.
ఇప్పుడు మీరు చూస్తున్నది ఇక్కడ కొండ శిఖరం అన్నట్టు. లోపల గుండం లాగా ఉంటదట, అందులో ఆయిల్ పోస్తారట, పోసి తలకు రాసుకొని వస్తారు. అది భక్తుల నమ్మకం. ఒకసారి వెళ్దాం రండి.
అయ్యో.
తెలుసుకున్నారు కదా ఆలయ వివరాలు అయితే. చాలా అద్భుతమైన ఆలయ దర్శనం అయితే ఈరోజు మనం చేసుకున్నాము. మరొక పురాతనమైన ఆలయంతో మేము ముందుకైతే వస్తాను. మన వీడియోలో చిన్న చిన్న తప్పులు కనుక ఉన్నట్టయితే మన్నించి క్షమించండి. ఈ ఆలయానికి రావాలనుకునే వారైతే మనకు హన్మకొండ చాలా మందికి తెలిసే ఉంటుంది. హన్మకొండ అంటే హన్మకొండ నుండి పాలకుర్తి బస్సులు అయితే ఉంటాయి. బస్సులు అయితే మనకు హాఫ్ అన్ అవర్కి ఒకటి ఉంటుంది అనుకుంటా. మనకు రోడ్కే ఉంటుంది ఆలయం కూడా, రావచ్చు. మనకు ఆలయం టైమింగ్స్ సిక్స్ టు వన్ వరకు, మళ్ళీ ఈవినింగ్ సిక్స్ నుండి నైన్ వరకు ఉంటుంది. తప్పకుండా ఈ ఆలయ దర్శనం అయితే చేసుకోండి. ఇది సంతానానికైతే ప్రత్యేకం అని కూడా మనం చెప్పచ్చు. మరొక పురాతనమైన ఆలయంతో మీ ముందుకైతే వస్తాను. ఉంటానండి, బాయ్.